Hello friends, welcome to Rishucreations. Friends, ఇక రేపటి కథ అయితే చాలా చాలా ట్విస్ట్గా అయితే ఉండబోతుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. ఇక బార్లో తాగుతున్న దేవ దగ్గరికి అయితే మిథున్ వస్తుంది. దాంతో దేవ ఎందుకు వచ్చావు ఇక్కడికి, వెళ్ళిపోతావా లేదా అని చెప్పడంతో అసలు ఏంటి నీ ప్రాబ్లం, ఎందుకు తాగుతున్నావు అని అడగడంతో మా నాన్న అని చెప్పి అంటాడు. దాంతో ఇక మిథున, నువ్వు ఇలా తాగ తాగి ఇలా రౌడీగా ఉండబట్టే కదా ఈరోజు మామయ్య గారికి అంత పెద్ద ప్రమాదం వచ్చింది, మళ్ళీ నువ్వు మామయ్య గారి కోసం బాధపడుతున్నానని ఇక్కడికి వచ్చి తాగుతున్నావా, అయినా నీ వల్ల ఇంట్లో వాళ్ళందరికీ ప్రమాదం ఉందని తెలిసి కూడా ఎందుకు నువ్వు ఈ రౌడీయిజంలో ఉంటున్నావో నాకు అర్థం కావడం లేదని అంటుండడంతో దేవా, అయినా నేను ఎందుకు ఇలా చేస్తున్నానో, ఎందుకు రౌడీగా ఉంటున్నానో నీతో చెప్పాల్సిన అవసరం అయితే నాకు లేదని ఇక పడిపోతూ ఉంటే మిథున పద అని చెప్పి ఇక ఆటో కోసం అయితే బయట వెయిట్ చేస్తూ ఉంటుంది. అంతలోనే అక్కడ భానుమతి ఉండడంతో భానుమతి ఆటోలోనే దేవాన్ని ఎక్కించి కూర్చుంటుంది. ఇక భానుమతి, ఛీ, ఇటువంటి పరిస్థితి ఎవ్వరికి రాకూడదు, నా సవతిని నా రాజాని నా ఆటోలో నేనే తీసుకెళ్లాల్సి వస్తుంది అని చెప్పి ఇక అలానే చూస్తుంటే మిథున ఏంటి అలా చూస్తున్నావు, ఇంటికి పోని అని చెప్పడంతో భానుమతి ఆటోలో ఇంటికైతే వెళ్తారు. ఆ తర్వాత తాగి తూగుతూ ఉన్న ఇక దేవానైతే ఇక పట్టుకొని ఇక దేవా చేయిని తన భుజం పైన వేసుకొని ఇక లోపలికి తీసుకొస్తూ ఉంటుంది. అలా దేవ వాళ్ళమ్మ ఏంటమ్మా ఏమైంది అని అంటుంటే, ఏం లేదు అత్తయ్య గారు, మీ అబ్బాయి బార్లో తాగి తాగి చూడండి అని చెప్తుండడంతో త్వరగా లోపలికి తీసుకెళ్దాం పదమ్మా, వాళ్ళ నాన్నగారు చూస్తే ఇప్పటికే చాలా కోపంగా ఉన్నారు, ఇక ఇంట్లో కూడా ఉండనివ్వరు అని చెప్పి ఇద్దరు మాట్లాడుకుంటూ తీసుకొస్తూ ఉంటారు. అంతలో ఇక సత్యమూర్తి ఆగండి ఎక్కడికి అని చెప్పడంతో ఇక మిథున అది మామయ్య అని అంటుండడంతో అసలు వీడు నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు, ఈరోజు వీడి కారణంగానే కదా ఇంత పెద్ద ప్రమాదం వచ్చింది, అయినా వీడు ఇలా తాగి వస్తూ ఉంటే రోజు ఇంట్లోకి రాని వాళ్ళ ఇంకొక్క నిమిషం కూడా వీడిని ఇంట్లో ఉండనిచ్చేదే లేదు, వీణ్ణి అక్కడే బయట పడేయండి అని చెప్తుండడంతో మిథున ప్లీజ్ మామయ్య గారు, అయినా ఈయన తాగారంటే అది మీ గురించి బాధపడుతూనే అని అంటుండడంతో బాధ బాధ ఉన్నవాడైతే తల్లిదండ్రుల బాధ గురించి తెలిసిన వాడైతే ఇలా రౌడీగా ఉండేవాడా, ఇలా నన్ను బాధ పెట్టేవాడా అని చెప్పి చెప్తుండడంతో మిథున ప్లీజ్ మామయ్య గారు, ఆయన స్పృహలో లేరు, ఆయన ఇప్పుడు మీరు ఎన్ని చెప్పినా ఆయనకేమి అర్థం కాదు, అలాగే ఇప్పుడు ఈ టైంలో బయట ఎక్కడ ఉంటారు, ప్లీజ్ మామయ్య గారు కనీసం ఆయన ముఖం చూసి కాకపోయినా నా ముఖమైనా చూసి ఇంట్లోకి రానివ్వండి ప్లీజ్ అని బ్రతిమలాడుతూ ఉండడంతో ఇక దేవ వాళ్ళమ్మ కూడా అవునండి ఈ టైంలో ఎక్కడికి వెళ్తారు అని చెప్తుండడంతో ఇక సత్యమూర్తి సరే ఈ రాత్రికి లోపలికి రాణిస్తున్నాను, కానీ వాడు ఇంకా రేపటి నుంచి ఇంట్లో ఉండడానికి వీల్లేదని చెప్పి అంటాడు. ఆ తర్వాత దేవాని ఇంట్లోకి తీసుకెళ్తూ ఉంటే ఇక కాంతమైతే చూసారా అండి అసలు ఆ మిథున మాట ఇంట్లో ఎలా చెల్లుతుందో, మామయ్య గారు కూడా ఆ మిథున మాట వింటున్నారు. చూస్తుంటే ఇంకొన్ని రోజులు పోతే అసలు తనే ఇంట్లో అన్ని అన్ని పనుల్లో తనే కల్పించుకొని తనే అందరినీ శాసించేటట్టుంది. అసలు మామయ్య గారు చెప్పినట్టు ఆ దేవాని ఇంట్లో నుంచి వెళ్ళగొడితే తను కూడా వెళ్ళిపోతుంది, లేకపోతే ఏకులా వచ్చిన తను మా అందరికీ మేకులా తయారవుతుందని చెప్తుండడంతో అవునే సూర్యకాంతం నువ్వు చెప్పేది నిజమే అని చెప్పి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక నెక్స్ట్ డే అయితే సత్యమూర్తి ఇక దేవాని నువ్వు ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని చెప్పి ఇక తన సామాన్లన్నీ బయటపడేస్తూ ఉంటే ఇక దేవా అది కాదు నాన్న అని ఎంత బ్రతిమిలాడుతున్నా సత్యమూర్తి అయితే వినడు. ఇక దేవా వాళ్ళమ్మ చెప్తున్నా కూడా ఇక సత్యమూర్తి వినకపోవడంతో ఇక దేవా సరే నాన్న అని చెప్పి బ్యాగ్ తీసుకొని ఇక అలా బయటికి వెళ్తుంటే అంతలోనే మిథున ఆగండి అని చెప్పి అంటుంది. ఇక దేవా అలానే చూస్తుంటే సత్యమూర్తి నువ్వెక్కడికమ్మా అని అంటుండడంతో నా భర్త ఎక్కడుంటే నేను కూడా అక్కడే కదా మామయ్య అని అంటుండడంతో వాడు నిన్ను అసలు పట్టించుకొని పట్టించుకోడమ్మా, నువ్వు వెళ్తే అసలు నువ్వు ఒకదాని ఉన్నావని కూడా వాడు తెలుసుకోడు, అలాంటి వాడితో నువ్వు వెళ్తావా, ఏంటమ్మా అంత మంచి భవిష్యత్తు ఫ్యామిలీని పెట్టుకొని నీకెందుకు అర్థం కావడం లేదని అంటుండడంతో తను ఏ రోజైతే నా మెడలో తాళి కట్టాడో తనతోనే నా జీవితం అని అనుకున్నాను, అలాంటిది తను ఎక్కడుంటే నేను కూడా అక్కడే ఉంటాను అని చెప్తుండడంతో దేవా అయినా నువ్వేంటి నా వెంట, అసలు నువ్వు రావద్దు అని అంటుండడంతో నా మెడలో ఈ తాళి ఎందుకు కట్టావు, అందుకే నువ్వు ఎక్కడికి వెళ్తే నేను కూడా వస్తాను అని అంటుండడంతో దేవా ఈ తలనొప్పి నాకు ఎప్పుడు తగ్గుతుందో అని చెప్పి ఇక అలానే వెళ్తూ ఉంటే దేవా వెనకాల మిథున వెళ్తూ ఉంటుంది అలా. ఇక దేవా మిథున అయితే రాబోయే కథలో వేరేగా అయితే ఉండబోతున్నారు. ఇక దేవా వాళ్ళమ్మ మాత్రం మిథున నా కొడుకు వెంటుంటే నా కొడుకుని మార్చుతున్న నమ్మకం అయితే నాకుంది అని చెప్పి ఇక మిథునైతే కౌగిలించుకొని నువ్వే నా కొడుకుని మార్చాలని ఇంట్లో నుంచి వెళ్ళిపోయేటప్పుడైతే చెప్పడంతో తప్పకుండా ఆయన్ని మార్చి మామయ్య గారు మెచ్చుకునే కొడుకులా ఇంటికి తీసుకొస్తానని చెప్పి అయితే అంటుంది. ఫ్రెండ్స్ ప్లీజ్ మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Please friends, thank you for all.